హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. చూసారా, పాలు పొయ్యి మీద పెట్టేయాలి ఫస్ట్, ఎందుకంటే టీ పెట్టుకోవాలి, పాలు తొడేయాలి, కర్రీ చేయాలి. పాలు పెట్టేశాను పెరుగుకి తోడుగా. టీ వచ్చేసి కూడా రెడీ. ఈ బౌల్ వచ్చేసి కర్రీ కోసం నైట్ వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాము ఆల్రెడీ. ఇది వచ్చేసి టిఫిన్ కోసం. ఇవాళ టిఫిన్ వచ్చేసి చపాతీ ఇంకా ఉల్లిపొరక బరడా అండి టిఫిన్, మార్నింగ్ టిఫిన్. ఈ గ్యాప్లో కర్రీ అయిపోద్ది అనేసి మునక్కాయలు కట్ చేసి పెట్టాను. ఆల్రెడీ మునక్కాయలు పొయ్యి మీద వేసేసాను. ఉల్లిపొరక పైన గడ్డలు అంటూ ఉంటాయి కదండి, ఉల్లిగడ్డలు చిన్నవి, అవి ఫస్ట్ వేసేయాలి. ఎందుకంటే అవి బాగా ఉడికిన తర్వాత పొరక వేసామనుకోండి బాగుంటుంది. అల్లం వెల్లిపాయ కొత్తిమీర కరివేపాకు అన్నీ అత్తయ్య నైట్ టీవీ చూసుకుంటూ రెడీ పెట్టేశారు నా కోసం. ఉల్లిపొరక కటింగ్తో రెడీ. ఇవన్నీ రెడీ పెట్టుకుంటే ఏంటంటే పొద్దున టైం మిగులుతుంది. అత్తయ్య పిండి పిసకడం కూడా అయిపోయింది. గిన్నె కంటకుండా పిండి పిసకడంలో స్పెషాలిటీ అసలు. ఈ గ్యాప్లో కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారా అండి ఎంత వేసాను అసలు ఉల్లిపొరక నేను, ఎంత అయింది చూసారా అసలు. ఉల్లిపొరక ఎంత వేసినా ఎదగదండి అసలు. ఈ గ్యాప్లో సగం బౌల్ కూడా తోమేసుకున్నాను ఇటు కర్రీ చేసుకుంటూ. కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపొరక కర్రీ. ఉల్లిపొరక చూసారా గిన్నె వేసాను నేను, మీకు కనిపిస్తుంది కదా అద్దులో ఎంతవరకు వేసాను అనేది, కానీ ఎంతవరకు వచ్చింది చూసారా కూర. ఉల్లిపొరక curry and chapati are the best combination అండి. అది ఎంతనైనా చేయండి ఇంతే అవుతుంది కంపల్సరీ కర్రీ. చూసారా ఇంతే అయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి ఉల్లిపొరక మనం తింటూ ఉంటే. చపాతీ పిండి తడిపేసుకున్నాను కదా, ఉల్లిలు వేసేసుకున్నాను. ఈ గ్యాప్లో కంప్లీట్ చేసేయాలి. చపాతీలు పెట్టేసుకుని అందరూ ఆల్రెడీ టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు కూడా. చపాతీ ఉల్లి పొరక అనేది టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇవాళ యాక్చువల్గా సాటర్డే ఏకాదశి కాబట్టి మనం భగవద్గీత అధ్యాయం ఏదో ఒకటి చేసుకుంటే చాలా మంచిదని మా అమ్మగారు మాకు చెప్పారు. టైం ఉంటే చదువుతాం, లేకపోతే ఏం చేస్తామంటే చాలామంది విష్ణు సహస్రనామాలు చదివే ఉంటుంది చాలామందికి అలవాటు అనేది. హాఫ్ అన్ అవర్ పడుతుంది సహస్రనామాలు మనకి ఎట్లయినా కానీ. సో నేనేం చేస్తానంటే నార్మల్గా అంత చదవలేని వాళ్ళు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామవరానమే అనే ఒక శ్లోకాన్ని త్రీ టైమ్స్ చదువుకుంటే సరిపోద్దండి. నార్మల్గా భగవద్గీతలో కూడా మనం కొంచెం చిన్న అధ్యాయాలు ఉన్నాయనుకోండి చదివేయచ్చు ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో. నేను అదే పని చేస్తాను యాక్చువల్గా. ఏదైనా పని చేసేటప్పుడు టీవీలో బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుంటాను అది ఏదైనా ఒక అధ్యాయము నేను చదువుకుంటూ పని చేసుకుంటాను. సో that నాకు అధ్యాయము చదవడం అవుతుంది, నా పని అవుతుంది. మ్యాక్సిమం మిస్టేక్స్ చాలా పోతాయి, ఎందుకంటే మనం ఒత్తులు దీర్ఘాలు అనేది ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కొంచెం టఫ్ అవుతుంది. కాకపోతే మా అమ్మగారు చాలా చక్కగా నేర్పిస్తారు మాకు, మేము అలా తన వల్ల నేర్చుకుంటున్నాము. కంపల్సరీ అట్లా చదువుతుందంటే అలవాటు అయిపోద్ది మనకు కానీ పిల్లలకు కానీ చదవడం అనేది. ఈ ఇట్లా చదువుకుంటూ ఏదో ఒకటి వినుకుంటూ పని చేసుకున్నాం అనుకోండి మనకు కూడా మంచి టైంపాస్. అంతేనా కాదంటారా చెప్పండి మీరు కూడా. ఇలా ఒకటొకటి చపాతీ కాల్చుకోవాలి. టిఫిన్ కోసం అందరు రెడీగా ఉన్నారు. చపాతీలు కాల్చేసుకొని అన్నీ వేసేసుకున్నాం అనుకోండి పొద్దున టిఫిన్ పని టైం టేకింగ్ ప్రాసెసే, కానీ తింటే మాత్రం చాలా బాగుంటుందండి. చేయడం కష్టం కానీ తినడం చాలా ఈజీ. అంతేనంటారా కాదా?
తీసేయాలి, హాట్ ప్యాక్లో వేసేసుకోవాలి రెడీగా. సో that ఏంటంటే సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు, గిన్నెలో వేస్తుంటే టైట్ అయిపోతాయి బాగా అసలు. హాట్ ప్యాక్లో వేసి రెడీ పెట్టుకున్నానండి. అయిపోయాయి అన్నీ, అందరు వెయిట్ చేస్తున్నారు. వండడానికి టైం పడుతుంది కానీ తినడానికి ఎంతసేపు అండి. ఆల్రెడీ సగం మంది అయిపోయాయి కూడా తినడం. చూసారు కదా, మిగతా అన్ని హాట్ ప్యాక్లో వేసి పెట్టేశాను. ఈ గ్యాప్లో మొత్తం క్లీన్ చేసేసుకోవాలి, కిచెన్ క్లీన్ చేసేసుకోవాలి, అంతా తుడిచేసుకున్నాం. బోళ్ళు ఇప్పుడు తిన్నవి రెడీగా ఉన్నాయి, అవి కూడా తోమేసుకున్నాను. పని అయిపోయింది. అమ్మయ్య. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బాయ్.